అన్నా నిమిషం, ఒక్క నిమిషం కూర్చోనా.
నీకు ఓపిక ఉందా?
వేస్తుంది వేస్తుంది.
ఓటే నీకా ఓపిక ఉందా అని అడుగుతున్నా.
వేస్తావా ఓటు అంటున్నాడు.
మంచిది.
వదిలే లోపల వదిలే.
పోయేస్తా పోయేస్తా. మన ప్రియతమ నాయకుడు శ్యాంబాబు అన్న వచ్చేది, పైన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తుంది, పింఛన్ వస్తుంది మళ్ళీ 4000 పింఛన్ వస్తుంది చూడండి. బస్సు ప్రయాణం ఉచితం అందరికీ. మీరు శ్రీశైలం పోవాలన్నా తిరుపతి పోయి ఉచితంగా పోయి ఉచితంగా దర్శనం చేసుకుని రావచ్చు. సంతోషం సంతోషం. పోయిస్తానక్క పోయిస్తానక్క. మంచిది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి వస్తుంది.
ఎట్లానా?
మహిళలందరికీ బస్సు ప్రయాణం ఉచితం. ఎక్కడికి వెళ్ళినా మీరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సైకిల్కి వెళ్ళమ్మా. వృద్ధాప్యం పింఛనేనా ఈయనకి? లేదు కదా.
లేదు లేదు, అప్పట్లో వస్తుంది.
ఓన్లీ కొడుకు.
అదే అదే
ఓకే సరే, దీనికి కూడా పింఛన్ వచ్చేలాగా
పింఛను ఈసారి
పింఛన్ పెట్టించిన 6000 వచ్చేట్లు చేస్తాను
చేపిద్దాం.
వచ్చినప్పుడు ఎక్స్టెన్షన్ చేయించుకుందాంలే.
కానీ 6000 వచ్చేట్లు చేస్తాం.
వికలాంగుల పింఛన్ వచ్చేలాగా చేస్తాం, 6000 వచ్చేటట్లు చేస్తాము. సైకిల్కి 1500 పింఛన్ వస్తుంది.
ఇదేనా?
ఇంటికి మళ్ళీ 3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి. నీకు బస్సు ప్రయాణం ఫ్రీ. ఎక్కడికి పోయినా తిరుపతి పోవాలన్నా, మీరు ఏడ శ్రీశైలం పోవాలన్నా, ఏడికి పోయినా బస్సు ఫ్రీ, మహిళలకు ఉచితం. ఉచితంగా పోయి ఉచితం దర్శనం చేసుకొని రావచ్చు. సైకిల్కి ఏంటమ్మా, మంచిగా ఉంటుంది భవిష్యత్తు. పోయిస్తానమ్మా.
ఎక్కడ ఎక్కడ పోతా వేస్తా ఓటు.
సైకిల్కి అలా ఇంతకుముందు ఎట్లుందో అట్లానే ఉంటుంది, మళ్ళా ఇంకా బాగుంటుంది మన ఊరు.
ఈ సైకిల్
మేము గాను ఉంటాం, తిరిగిపోతాం, మిమ్మల్ని చూసుకుంటాము. మన ఊరు పెద్దలు ఉంటారు. ప్రభుత్వం మారుతుంది ఈసారి ఖచ్చితంగా, మన భవిష్యత్తు బాగుంటుంది.
మన భవిష్యత్తే రావాలి.
అదే అందుకనే మంచిది. పోయేస్తా చూడు. 4000 చూపిస్తా, 4000 వస్తుంది. సైకిల్కి అలా ఓటు వేస్తే బాగుంటుంది మన జీవితం, మన ఊరు బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. సైకిల్ గుర్తుకేనమ్మా. ఎంతమంది పిల్లలమ్మా?
నీకు 1500 పింఛన్ వస్తుంది.
కొడుకు చదువుకుంటున్నారు ఇద్దరు.
సరే.
ఇద్దరికి వస్తుంది అమ్మఒడి, ఇద్దరికి ఒక్కొక్కరికి. తల్లికి దీవెన ప్రోగ్రాం ప్రకారం ఒక్కొక్కరికి 15,000 30,000 నీ అకౌంట్లో పడుతుంది. నీకు 1500 అకౌంట్లో పడుతుంది. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ వస్తాయి ఇంటింటికి. బస్సు ప్రయాణం ఫ్రీ ఉంటుంది నీకు ఆడికి పోతే ఆడికి. అందరికి చెప్పి ఏపీయాల నువ్వు. మనం ఎప్పటి నుంచో మాకు మండలం మీద చాలా అభిమానం ఉంది. ఈ కృష్ణగిరి రామకృష్ణపురం మాకు తెలిసిన ఊరే. మీ ఊరు పెద్దలు కూడా ఊరిని మంచిగా పెట్టుకున్నారు. మీరు కూడా మంచి యాక్టివ్ పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది, మీరు కూడా చూసుకోవచ్చు. మంచిదమ్మా. సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా.
నీ భార్య కూడా వస్తుంది పింఛను 5000, 1500 నెలకి.
నీ భార్య కూడా వస్తుంది ప్రతి ఒక్కరికి. మళ్ళా
మీరు ఏ గెలిపించుకుంటే మనం నీ అన్నీ వస్తాయి చూడంగా.
నీకు మీకు బస్సు ప్రయాణం ఉచితం ఎక్కడికి పోవాలన్నా కూడా.
ఫ్రీ ఆడలకి.
నీకు పింఛన్ 1000 రూపాయలు
4,000 వస్తుంది చూడు.
4000 వస్తుంది పెన్షను. భవిష్యత్తు బాగుంటుంది. సైకిల్కి అండి, మరి మరీ చెప్తున్నా. పోయేస్తా.
సంవత్సరానికి 3 సిలిండర్లు.
చాలా ప్రోగ్రాంలు పెట్టినాడు చంద్రబాబు నాయుడు మీ అందరి కోసం. మీ మహిళల మీద అభిమానంతో చంద్రబాబు నాయుడు అందరికీ పెన్షన్ పెట్టినాడు. ఒక్కొక్కరికి 1500 అకౌంట్లో పడుతుంది నెల నెల. పిల్లలు ఎంతమంది చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి మీకు ఒక్కొక్కరికి 15,000. ఇంతకుముందు అమ్మఒడి ఉండే కదా, అమ్మఒడి ఒక సంవత్సరం ఇచ్చి అసలుకే ఎత్తేసినారు. ఇది అమ్మకి దీవెన ప్రోగ్రామ్, ఇది అందరికి వస్తుంది. మీకు బస్సు ప్రయాణం ఫ్రీ ఉంటుంది. ఏడికి పోవాలన్నా, శ్రీశైలం పోవాలన్నా, తిరుపతికి పోవాలన్నా పోయి ఫ్రీగా దర్శనం చేసుకొని రావచ్చు. సైకిల్కి ఏందమ్మా అందరూ. శ్యామాబన్న తమ్ముడు నేను ఇంటికి వచ్చి అడుగుతున్నా మన భవిష్యత్తు కోసం. మంచిదమ్మా.
అంతా టీడీపీ.
పోయేస్తా పోయేస్తా, మంచి సంతోషం, పోయేస్తా. ఇంకే బాగుంటుంది మన భవిష్యత్తు. మేము ఉంటాము, శ్యాంబాబు అన్న ఉంటాడు మీకోసం.
పిల్లలు ఉన్నారు చూడు.
పిల్లలు ఎంతమంది ఉన్నారు? అందరికీ అమ్మఒడి వస్తుంది. ఒక్కొక్కరికి 15,000 చొప్పున మీకు 45,000 పడుతుంది సంవత్సరానికి.
నలుగురు సైకిల్కి వెళ్ళా మీరు.
బస్సు ప్రయాణం ఫ్రీ ఉంటుంది మీకు. ఎక్కడికి పోవాలన్నా తిరుపతికి, శ్రీశైలం ఫ్రీగా పోయి ఉచితంగా దర్శనం చేసుకొని రావచ్చు.
పింఛన్ 4,000 వస్తుంది.
పెన్షన్ 4,000 వస్తుంది. నీకు ఎన్ని ఏళ్ళు ఉన్నాయి?
వస్తుంది పింఛన్ వస్తుంది కూడా.
40 వస్తుందా?
7 ఏళ్ళు ఆయనకి పట్టి పింఛను.
4,000 వస్తుంది, పెరుగుతుంది 4,000.
ఆమె 1500 వస్తుంది.
సైకిల్కి అలా.
నీకు 1,500 వస్తుందమ్మా, నీకు 1,500 వస్తుంది నెలకి.
మంచిదమ్మా.
పిల్లలకి 15.